అందరికీ స్వాగతం అండి. మనం ప్రతి ఆదివారం చెప్పుకునే కథలో భాగంగా ఈరోజు ఈ కథ. మరి కథలోకి వెడదామా? అరుంధతి ఆలోచనలు కూతురు చుట్టూ తిరుగుతున్నాయి. తను అల్లారుముద్దుగా పెంచి పెద్ద చేస్తే నీ కర్మ నువ్వు అనుభవించు అని వెళ్ళిపోతుందా అనుకుంటూ బాధపడుతోంది అరవై రెండేళ్ల అరుంధతి. అరుంధతికి చిన్నతనంలోనే భర్త పోయాడు. గవర్నమెంట్లో చిన్న ఉద్యోగం చేసేవాడు. దాంతో అరుంధతికి కారుణ్య నియామకం కింద రెవెన్యూ డిపార్ట్మెంట్లో రికార్డ్ అసిస్టెంట్గా ఉద్యోగం వచ్చింది. అరుంధతి టెన్త్ వరకు చదువుకుంది. అప్పటికే కూతురు ఐదో క్లాస్ చదువుతోంది. కూతుర్ని తీసుకుని తను పనిచేస్తున్న ఊరికి వచ్చి అక్కడ గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసింది. కూతురు శిరీష కూడా బాగా చదివేది. తల్లి సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చే వరకు గేటు దగ్గరే ఎదురు చూస్తూ ఉండేది. రాత్రి కబుర్లు చెప్పుకుంటూ ఇద్దరూ భోజనాలు చేసేవారు. కాలం గడుస్తోంది. శిరీష డిగ్రీ వరకు వచ్చింది. అరుంధతి ప్రైవేటుగా బిఏ పాస్ అయింది. జూనియర్ అసిస్టెంట్గా ప్రమోషన్ వచ్చింది. ఆఫీస్లో లంచాలు తీసుకోకుండా నిజాయితీగా పనిచేసేది. తోటి పిల్లలతో తన కూతురు సమానంగా ఉండాలని ఆ వచ్చిన జీతంతోటే చీటీలు వేసి బంగారం చేయించేది. ఆఫీసులో అందరూ డిగ్రీ అయిన తర్వాత బీఈడీ చేయించమన్నా కూతురికి ఇష్టమని ఎంఎస్సిలో జాయిన్ చేసింది. సిటీలో హాస్టల్లో పెట్టింది. తలకు మించిన భారమైన కూతురు కోసం భరించింది. శిరీష ఒకరోజు ఒక అబ్బాయిని తీసుకుని ఇంటికి వచ్చింది. అమ్మా, ఇతను కిషోర్, నా క్లాస్మేట్. మేమిద్దరం ఇష్టపడ్డాం, పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాం. అదేమిటే, వాళ్ళ గురించి ఏమీ తెలీదు? పెళ్ళంటే మాటలా? అతను ఎటువంటి వాడో, వాళ్ళ కుటుంబం ఎటువంటిదో తెలియకుండా అప్పుడే పెళ్ళి అంటావే? మనకా మగదక్షత లేదు, వెనక ముందు చూడొద్దా అంది ఆందోళనగా. శిరీషకి ఇప్పుడే పెళ్లి చేయడం అరుంధతికి ఇష్టం లేదు. ఉద్యోగం వచ్చిన రెండు మూడు సంవత్సరాల తర్వాత చేద్దాం అనుకుంది. కూతురు నిర్ణయం తీసుకున్న తర్వాత ఏం మాట్లాడినా ప్రయోజనం లేదు. అందుకే అమ్మా, సంబంధం నేనే తెచ్చుకున్నాను, నువ్వు వచ్చి వాళ్లతో మాట్లాడు, వాళ్ళ వాళ్ళు అందరూ మంచివాళ్లే, నువ్వేం కంగారు పడకు అని చెప్పి సిటీకి వెళ్ళిపోయింది. ఆఫీస్కి వెళ్ళి కొలీగ్ తయారుతో చెబితే, నువ్వు ఇప్పుడే శిరీషకి పెళ్లి చేయను అన్నావు కదా, మళ్ళీ ఇప్పుడేమిటి అంది. కూతుర్ని బయట పెట్టుకోవడం ఇష్టం లేక, ఎప్పటికైనా చేయాలి కదా, మంచి సంబంధం వచ్చింది, చేసేద్దామని అనుకుంటున్నాను. రేపు ఆదివారం నువ్వు మీ ఆయన రండి, ముగ్గురం వెళ్ళి వాళ్ళ వాళ్లతో మాట్లాడదాం అంది అరుంధతి. సిటీకి వెళ్ళి కూతుర్ని తీసుకుని పెళ్లివారింటికి వెళ్ళారు. ఇల్లు పెద్దది, స్థితిమంతుల్లాగానే ఉన్నారు. వాళ్ళకి ఒక కూతురు, ఒక కొడుకు. కూతురికి పెళ్ళయ్యి అమెరికాలో ఉందిట. పెళ్లి కొడుకు తండ్రి ఓ చిన్న కాంట్రాక్టర్. వీళ్ళని చూసి సాదరంగా ఆహ్వానించారు. మాకు కట్నాలు ఏమీ వద్దు, పెళ్లి గ్రాండ్గా చేయండి అన్నాడు పెళ్లికొడుకు తండ్రి. ఆ ఇంటిని చూసిన తర్వాత కూతురు అదృష్టానికి పొంగిపోయింది. కానీ అదే సమయంలో డబ్బు గురించి ఆందోళన చెందింది అరుంధతి.
ఆఫీస్ వాళ్ళ సాయం, చిట్టీలు కట్టిన డబ్బు, పీఎఫ్ విత్డ్రా చేసి మొత్తానికి పెళ్లి ఘనంగా చేసింది. చీరా సారే అన్నీ ఘనంగా పెట్టింది. మొదటి పండక్కి శిరీషే తల్లిని అడిగి బైక్ కొనిపించింది. కిషోర్ అరుంధతి పరిస్థితి తెలిసి వద్దన్నా, మా అమ్మ నాకు కాక ఇంకెవరికి పెడుతుంది అని వద్దంటున్నా అతన్ని వారించింది. పెళ్ళైన రెండు మూడేళ్లకి శిరీష కిషోర్ అమెరికా వెళ్ళిపోయారు. బాధపడుతున్న అరుంధతితో, అమ్మా నిన్ను వదలం, మేము కొంచెం సంపాదించుకున్న తర్వాత రెండు మూడేళ్లకి మళ్ళీ వచ్చేస్తాం అని సముదాయించింది. ఆఫీసులో అందరూ ఒక్కగానొక్క పిల్లని అమెరికా పంపుతున్నామేం, వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వస్తారా అన్నా మౌనంగా ఉండిపోయింది. ఈలోగా అరుంధతిని పాస్పోర్ట్కి వీసాకి అప్లై చేసుకోమని చెప్పింది. రెండేళ్ల తర్వాత శిరీష నెల తప్పడంతో అరుంధతి లీవు పెట్టుకుని పురుడు పోసి ఐదో నెల వచ్చే వరకు అక్కడే ఉండి వచ్చింది. కూతురు వెళ్ళిన పిల్ల మళ్ళీ రాలేదు. అరుంధతి రకరకాల సెలవులు పెట్టుకుని వెళుతూ వస్తూ ఉండేది. శిరీష వస్తానని చెప్పిన మూడు సంవత్సరాలు ఎప్పుడో దాటిపోయాయి. ఆఫీసులో అందరూ గుసగుసలాడుకున్నారు. శిరీష అరుంధతి రిటైర్మెంట్ టైంకైనా వస్తుందా అనుకున్నారు. అందరినీ ఆశ్చర్యపరుస్తూ రిటైర్మెంట్ టైంకు వచ్చి అరుంధతిని సంతోషపెట్టింది. అరుంధతికి పట్టపగ్గాలేవు. ఆఫీసులో అందరికీ మనవరాల్ని కూతుర్ని పరిచయం చేసి పెద్ద పార్టీ ఇచ్చింది. శిరీష వచ్చిన వారం తర్వాత నెమ్మదిగా తల్లితో చెప్పింది, అమ్మా నీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ నాకు ఇవ్వమ్మా, నీకు మాత్రం ఎవరున్నారు నేను తప్ప. పిల్ల పెద్దది అవుతోంది కదా, చదువులకి ఎక్కువ ఖర్చు అవుతుంది. నాకు గ్రీన్ కార్డు వచ్చింది కాబట్టి నిన్ను పర్మనెంట్గా తీసుకెళ్ళిపోతాను, నా దగ్గరే ఉంచుకుంటా. నేను ఇక్కడికి వద్దామంటే అక్కడంత జీతాలు ఇక్కడ రావు, అక్కడ సౌకర్యాలకు అలవాటు పడ్డవాళ్ళం ఇక్కడ ఉండలేం, అందుకని అంది శిరీష. అవును, తను అన్నదాంట్లో తప్పేముంది, నన్ను కూడా తీసుకెళ్తా అంటోంది. మారు ఆలోచన లేకుండా అరుంధతి డబ్బంతా ఇచ్చేసింది. నెలవారీ పెన్షన్ నాకు చాలు అనుకుంది. శిరీష అమెరికా వెళ్ళి నెలలు గడుస్తున్నా కానీ అరుంధతిని రమ్మని ఏ ఫోనూ చేయలేదు. అరుంధతికి జ్వరం వస్తే చుట్టుపక్కల వాళ్లే హాస్పిటల్కి తీసుకెళ్లారు. వారం రోజుల పాటు వాళ్లే దగ్గరుండి ఆదుకున్నారు. జ్వరం తర్వాత అరుంధతి మానసికంగా కృంగిపోయింది. ఈ మధ్య శిరీష నుంచి ఫోన్ రావట్లేదు, ఏమై ఉంటుంది అనుకుంటూ తనే ఫోన్ చేస్తే బిజీగా ఉన్నానని ఫోన్ పెట్టేసింది. దాంతో అరుంధతి ఆశలు ఆవిరైపోతున్నాయి. మనశ్శాంతిగా ఉంటుందని గుడికి వెడితే శిరీష ఫ్రెండ్ కమల కనిపించింది. కమల చెప్పిన మాటలు విని అరుంధతి గుండె బద్దలైంది. శిరీష అమెరికాలో ఇల్లు కొనుక్కున్నట్టు ఇండియాకి రాను, ఒక్కతే కూతురు అన్నప్పుడు మా అమ్మే అర్థం చేసుకుని తన భవిష్యత్తు తను చూసుకోవాలి. అయినా ఆడపిల్లకి పెళ్లి చేసిన తర్వాత తమని చూడాలని ఏ తల్లిదండ్రులు అనుకోకూడదు అంది అని కమల చెప్పింది. ఆ మాటలకి అరుంధతి గుండె బద్దలైంది.
మగతోడు లేకపోయినా దాన్ని ఎంత చదివించాను, ప్రతి విషయంలోనూ దాన్ని వెన్నంటే ఉన్నాను అనుకుంటూ ఒక రకమైన నైరాస్యంలో పడిపోయింది. గుండెల మీద తన్నింది. కన్నతల్లిననే మమకారం లేకుండా, ఇంత కృతజ్ఞత లేకుండా ఉంటుందా? చేసిన ద్రోహాన్ని తట్టుకోలేకపోతోంది అరుంధతి. ఇక్కడ ఉండటం ఇష్టం లేక అనాథ శరణాలయానికి వెళ్ళిపోదామని నిర్ణయించుకుంది. కూతురు ఉండి తను అనాథయింది. పాత పెట్టెలు అన్నీ సర్దుతుంటే పెట్టెలో అడుగున ఒక స్థలం డాక్యుమెంట్ కనిపించింది. అరుంధతి భర్త ఎప్పుడో కొన్న స్థలం డాక్యుమెంట్ అది. ఇంతవరకు తనకి గుర్తు కూడా రాలేదు. దాన్ని తీసుకుని మంగతాయారు భర్త దగ్గరికి తీసుకుని వెళ్ళింది. స్థలాన్ని అమ్మటానికి నిశ్చయించుకుంది. స్థలం అమ్మితే ఇరవై లక్షల వరకు వస్తాయని తెలిసింది. దాంతో ఒక మంచి ఆలోచన వచ్చింది. తన ఆఫీస్లో రిటైర్ అయిన ఎంప్లాయీస్తో మాట్లాడి వారిని సభ్యులుగా చేసి హ్యాపీ హోమ్ ఏర్పాటు చేసింది. రిటైర్ అయిన వాళ్ళు, సింగిల్గా ఉన్నవాళ్ళు ఇందులో జాయిన్ అవ్వచ్చు. పని వాళ్ళని, ఆఫీస్ స్టాఫ్ని పెట్టి అవసరమైన వాళ్ళకి కేర్ టేకర్స్ని కూడా ఏర్పాటు చేసింది. కొద్ది కాలంలోనే హ్యాపీ హోమ్ మంచి పేరు తెచ్చుకుంది. అరుంధతి ఒకరోజు రిజిస్టర్ చూస్తుంటే ఒక పేరును చూసి ఆశ్చర్యపోయి క్లర్కును పిలిచింది. ఈవిడ ఎవరు? ఈవిడ వివరాలు చెప్పు, ఒకసారి నా దగ్గరికి తీసుకురా. అలాగే మేడం. అమెరికా నుంచి వచ్చారట, ఎవరూ లేరట, భర్త పోతే ఇండియా వచ్చేశారట, అనాథట, ఆవిడని ఇప్పుడే తీసుకొస్తాను అంటూ వెళ్ళి ఐదు నిమిషాల్లో సన్నగా చామనచాయ రంగుతో ఎంతో దైన్యాన్ని నింపుకున్న మొహంతో ఒక మహిళను వెంట పెట్టుకుని వచ్చింది. ఆ స్త్రీ తల వాల్చుకునే, నేను ఎవరూ లేని అనాథని, మీ హోం గురించి తెలిసి వచ్చాను అంటూ చేతులు జోడించి కళ్ళనీళ్లు పెట్టుకుంది. అరుంధతి లేచి ఆ స్త్రీ దగ్గరికి వచ్చి, నువ్వు శిరీష కదా అంది ఆశ్చర్యంగా. అప్పుడు తలెత్తింది ఆమె. అమ్మా నువ్వా? నాకు తెలియకుండానే నీ ఆసరా కోసం వచ్చాను అంది ఏడుస్తూ. అసలు ఏమైంది? అల్లుడు మనవరాలు ఎక్కడా? నిన్ను ఇలా అనాథలా ఎందుకు వదిలేశారు? చెబుతానమ్మా, నేను నీకు చేసిన ద్రోహం మళ్ళీ నాకే చుట్టుకుంది. చేసిన పాపం ఊరికే పోదంటారు అంటూ చెప్పడం మొదలుపెట్టింది. పాపాయి ఐదో క్లాస్ చదువుతోంది. అంతవరకు మా కుటుంబం చాలా సంతోషంగా ఉంది. ఒకరోజు కారు యాక్సిడెంట్లో పాపాయికి దెబ్బలు తగిలి కాలు ఫ్రాక్చర్ అయింది. నేను ఉద్యోగానికి సెలవు పెట్టి దాన్ని చూసుకోవాల్సి వచ్చింది. అది ఎప్పటికీ కోలుకోకపోవడంతో ఉద్యోగానికి రిజైన్ చేశాను. కాలుకి ఫిజియోథెరపీలు చేస్తూ ఇంట్లోనే ఉండిపోయాను. తర్వాత అది రికవరీ అయింది, కానీ నాకు మళ్ళీ ఉద్యోగం రాలేదు. అది పెద్దదైంది, డిగ్రీ అయ్యి జాబ్ చేస్తోంది. అంతా బాగానే ఉంది అనుకునే టైంకి ఆయనకి బీపీ పెరిగి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. దాంతో నేను ఒంటరి అయిపోయాను. అది ఆఫీసులో పనిచేసే అమెరికన్ని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. అమెరికన్ సిటిజన్ కదా, ఇండియాలో పుట్టిన నేనే తల్లిని వదిలేసినప్పుడు దానిని అనుకోవడం అనవసరం. దేవుడు నాకు ప్రాయశ్చిత్తం చేశాడు అంటూ తల్లిని పట్టుకుని రోదించింది.
బాధపడకు. ఆకురాలే వయసులో ఉన్న నాకు మళ్ళీ వసంతంలా నా జీవితంలో ప్రవేశించావు. నేనే కాదు, ఈ హ్యాపీ హోమ్ అంతా నీకు అండగా ఉంటుంది. ఇది మన అందరిది అంటూ కూతుర్ని అక్కున చేర్చుకుంది అరుంధతి. అదండి కథ. స్వార్థంతో ఆలోచించే అనేక మంది పిల్లల కథల్లో ఇదొకటి. కర్మ is back అంటుంటారే, ఇది అదే అనమాట కూతురు విషయంలో. సరే, తల్లి కూతురు చివరికి అలా కలిశారు. మళ్ళీ ఇంకో వీడియోతో త్వరలో కలుద్దాం.